హలో వ్యూవర్స్, నేను మీ సుజిత్ అండ్ మీరు చూస్తున్నారు Dream Homes Vizag. So friends, ఈరోజు అయితే నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక ప్రీమియం లుక్ క్రియేట్ చేయబడ్డ ఒక 3 BHK ఒక లగ్జరీ అపార్ట్మెంట్ సిఈ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అయితే మనకి 3 BHK ఒక ప్రీమియం లుక్తో అయితే ఈ ప్రాపర్టీ మనకి రీసేల్ పర్పస్ అయితే వచ్చింది. అండ్ ఈ ప్రాపర్టీ కూడా మన వైజాగ్ బీచ్ రోడ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. సో ఈ property complete information, exact location ఎక్కడ, సో పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూస్తే 100% నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు క్లియర్గా అర్థమవకపోతే రిపీటెడ్గా మళ్ళీ ఒకసారి చూడడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరు కూడా పూర్తిగా చూడకుండానే స్టార్టింగ్లోనే కాల్ చేస్తారు. సో దయచేసి కంప్లీట్గా చూసి నచ్చితేనే కాల్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది ఒక 3 BHK property. ఈ ప్రాపర్టీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ కూడా ఈస్ట్ ఫేసింగ్ అయితే కలిగి ఉంది. అండ్ ప్రాపర్టీ అంతా కూడా ఓవరాల్గా చాలా బాగా అయితే డిజైన్ చేశారు. ఇంటీరియర్ వర్క్ అంతా మీరు చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక 3 BHK. So మీరు హాల్ అంతా కూడా చూసారు, చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఓపెన్ హాల్ అండి. హాల్లో ఎక్కడ కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్ అయితే చాలా బాగా అయితే వీళ్ళు ఖర్చు పెట్టారని చెప్పడం జరిగింది. సో వీళ్ళు పర్సనల్గా ఉందామనే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. బట్ కొన్ని కారణాల వల్ల వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని అయితే వీళ్ళు సేల్కి పెట్టారు. బట్ అయితే ప్రైస్ అయితే ఒక 3 months back అయితే నేను వీళ్ళని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఒక ప్రైస్ చెప్పారు. బట్ కొంత నెగోషియేషన్తో తర్వాత ఈ రోజు అయితే వీళ్ళు కొంత నెగోషియేషన్ అయితే ఇవ్వడం జరిగింది. So friends, 3 BHK property and property కూడా బీచ్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్. ప్రాపర్టీ ఓవరాల్గా చాలా బాగుంది. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. సో సపరేట్గా పూజ రూమ్, అలాగే సపరేట్ డైనింగ్ ఏరియా అంతా కూడా చాలా బాగా అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇదైతే మీకు పూజ రూమ్ అంటే పూజ రూమ్ కూడా స్పేషియస్ పూజ రూమ్ అయితే కలిగి ఉంది. సో ఫ్రెండ్స్, అలాగే మీ ఈ ప్రాపర్టీ మీరు బ్యాంక్ లోన్ ద్వారా పర్చేస్ చేయాలని అనుకుంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కలిగి ఉంది. అండ్ డిపెండ్స్ ఆన్ మీ ప్రొఫైల్ బట్టి కూడా బేస్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేషియస్, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చిల్డ్రన్స్ తగ్గట్టే వీళ్ళు డిజైన్ చేశారండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక చిల్డ్రన్కి ఎలా మైండ్ సెట్ ఎలా ఉంటుందో దానికి తగ్గట్టు వీళ్ళు ఈ ప్రాపర్టీని, ఈ బెడ్రూమ్ అయితే చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ప్రాపర్టీ ఓవరాల్గా చాలా బాగుంది. 1750 SFT east facing first ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయం, అన్ని కూడా 100% జెన్యూన్ ప్రాపర్టీస్ మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా మీ తగ్గట్టు మీ ప్రాపర్టీస్కి అయితే మేము తప్పకుండా మేము సజెస్ట్ చేయగలం. అలాగే మీకు ఏమైనా కన్సల్ట్ చేయాలన్నా కూడా మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మీరు ఏమైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా కూడా కన్సల్ట్ చేయండి. తప్పకుండా మీకు మంచి సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ ఓన్లీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే మనం ఇదైతే ప్రొవైడ్ చేస్తాం. చాలా మంది స్టార్టింగ్లోనే కాల్ చేసి ఇక్కడ ప్రైస్ ఎంత ఉంది, అక్కడ ప్రైస్ ఎంత ఉంది, ఇవన్నీ అడుగుతున్నారు. సో దయచేసి అలాంటి కాల్స్ చేయకండి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా మేము కన్సల్టింగ్ ఛార్జెస్ ఎటువంటి ఛార్జెస్ తీసుకోకుండా మీకు ఆ లొకేషన్స్ తగ్గట్టు మేము సజెస్ట్ చేయగలం. అలాగే డాక్యుమెంట్ ఏమైనా వెరిఫై చేయమంటే తప్పకుండా మేము వెరిఫై చేసి మీకు అప్ చెప్పడం అయితే జరుగుతుంది. దానికి ఎటువంటి ఛార్జెస్ అయితే మేము తీసుకోమండి. సో మీరు డైనింగ్ ఏరియా అంతా కూడా చూసారు. అలాగే ఇక్కడ మీరు వాష్ బేసిన్ కూడా చూడొచ్చు. చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది 1750 SFT and property price విషయానికి వస్తే రీసెంట్గా 3 మంత్స్ బ్యాక్ అయితే వీళ్ళు 1.2, సో 1,20,00,000 అయితే చెప్పడం జరిగింది. బట్ రీసెంట్గా చాలా కాలం తర్వాత నేను 3 మంత్స్ నుంచి వీళ్ళతో బార్గెన్ చేసి వస్తున్నాను. సో ఫైనల్గా ఇప్పుడు ఏంటంటే 1,05,00,000 అయితే వీళ్ళు ఇద్దామని ఉద్దేశంతో ఉన్నారు. సో ప్రైస్ అయితే బాగుంది. అండ్ ఎందుకంటే ప్రస్తుతం అక్కడ ప్రైస్ కూడా నడుస్తుంది కాబట్టి ప్రాపర్టీ కూడా చాలా బాగుంది కాబట్టి లొకేషన్ కూడా మంచి లొకేషన్. సో ఈ ప్రాపర్టీకి దగ్గరలోనే మీకు ఒక పార్క్ కూడా ఉంటుంది. అలాగే బీచ్ రోడ్ కూడా ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ అండి. సో మన లొకేషన్ విషయానికి వస్తే మన కార్షెడ్ ప్రాంతంలో ఉన్న సాగర్ నగర్ కది దగ్గర ఉన్న Sun Hotel Managing College దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. బీచ్ రోడ్ నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలన్నా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయినా తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇప్పుడు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అలాగే మీరు మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలనుకుంటున్నారా, అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా డెవలప్మెంట్కి ఇవ్వాలనుకుంటున్నారా, మీరు మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా, మీ ప్రాపర్టీస్ ఏమైనా డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా ఇక్కడ మన స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో మీరు కాల్ చేసినట్టయితే మీ ప్రాపర్టీని తక్కువ టైంలో మేము మార్కెట్ కన్నా బెస్ట్ ప్రైస్కి మనం డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే తక్కువ టైంలో మీ ప్రాపర్టీ కూడా సేల్ కూడా చేయడం జరుగుతుంది. సో అలాగే మన సైడ్ నుంచి రెంటల్ సర్వీస్ కూడా ఉంటుందండి. సో ఆ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్ ద్వారా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా thank you for watching my videos. Thank you all.